తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు డీసీసీ ప్రధాన కార్యదర్శి సూర్య సమ్మయ్య, ఆసంపల్లి లక్ష్మి ఫౌండేషన్ చైర్మన్ ఆసంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గన్ శ్యామ్దాస్ నగర్ మండల ప్రాథమిక పాఠశాలలో శనివారం విద్యార్థిని విద్యార్థులకు ఉచిత నోట్బుక్లు, గొడుగులు, పెన్నులు, పెన్సిళ్లు, కంపాస్ బాక్సులు పంపిణీ చేశారు. ఈ మేరకు ఆసంపల్లి లక్ష్మి ఫౌండేషన్ చైర్మన్ ఆసంపల్లి శ్రీనివాస్ ఉచిత నోట్బుక్ల పంపిణీ చేయగా సూర సమ్మయ్య ముప్పై నాలుగు మంది పిల్లలకు గొడుగులు, పెన్నులు, పెన్సిల్స్, కంపాక్స్లను తమ స్వంతంగా అందజేశారు. ఈ సందర్భంగా సూర సమ్మయ్య మాట్లాడుతూ తాము చదువుకునే కాలంలో ఎవరూ సపోర్టుగా నిలవలేదని, ఈనాటి విద్యార్థులు అంది వచ్చిన అవకాశాలను వినియోగించుకుంటూ బాగా చదువుకోవాలని, ఉద్యోగం సంపాదించాలని కోరారు.
వాసన్న పెద్ద మనసు చేసుకొని ఇది మనకు చిన్నగా కనిపించవచ్చు. ఇవాళ ఒక్కొక్క స్కూలు ఇన్ని బుక్కులు అంటే దాదాపు ఒక ఐదు వేల రూపాయల మెటీరియల్ ఇంటూ ఎన్ని స్కూళ్ళు ఎన్ని లక్షలు అవుతాయి అంటే లక్షల ఖర్చు కాదు ఇక్కడ మనకు విలువైంది. పేద బడుగు బలహీన వర్గాల పిల్లల్ని మనం ఎంతో కొంత ఎంకరేజ్ చేయాలి. వాళ్ళని చదువుకు దగ్గర చేస్తే రేపు నేటి బాలలే రేపు రేపటి భావి భారత పౌరులు అనే విధంగా రేపు చరిత్ర ఉంది కనుక ప్రభుత్వ బడులను బతికించుకోవాలి. రేపు రానున్న కాలంలో ప్రభుత్వం ఇలా మిడ్ డే మీల్స్ కానీ ఇంత అందంగా స్కూల్స్ డెవలప్మెంట్ చేయడం కానీ ఎన్ని చేసినా పిల్లలకి ఇంకా ఒక ప్రభుత్వ స్కూల్ అనేది తల్లిదండ్రులు కొంతమంది పేదవాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు కనీస అవసరాలు లేక స్కూల్కి వస్తా ఉన్నారని గుర్తించి తప్పకుండా ఈ కార్యక్రమం చేయాలని ఆలోచన చేసినాం. ఇవాళ జడినగర్ స్కూల్కి వచ్చేసి ఆనాడు మొదటగా నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ ఇక్కడ స్కూల్ని అందంగా తీర్చిదిద్దాలంటే ఇది జిడినగర్ సర్పంచ్తోనే అయితే అని చెప్పని ఆ రోజు జిల్లా కలెక్టర్ గారు మా ప్రాంతానికి సంబంధించి అదేవిధంగా డిపిఓ గారు, ఎంపీడీఓ గారు మన స్కూల్ ప్రపోజ్ చేయడం జరిగింది. అప్పుడు త్వరితగతిన ఏదో ఫార్మాలిటీస్గా కూడా కాంపౌండ్ వాళ్ళు ఈ పనులను కంప్లీట్ చేయొచ్చు, ఇది మోడల్ స్కూల్గా చేయాలని ప్రత్యేకంగా నాకు నేను ప్రభుత్వ స్కూల్లో చదివిన ఆ చదివినప్పుడు ఇక్కడ జీడినగర్ నుంచి బసంత్ నగర్ స్కూల్ వరకు వర్షం పడతా ఉంటే అది దూర సంచులు మీదేసుకొని, మాకు అప్పుడు ఛత్తీలు లేవు, ఆ సంచులు మీదేసుకొని చేతిలో బుక్కులు పట్టుకొని పోతా ఉంటే సగం బుక్కులు వర్షం తడిసిపోయేటి, కొన్ని కొన్ని చినిగిపోయేటి. అప్పుడు చాలా బాధ అనిపించేది. అంటే ఫైనాన్షియల్గా ఆనాడు గరీబ్ కుటుంబాలమే, ఇంత ఎంకరేజ్మెంట్ అనేది ఆనాడు ఎక్కడ కూడా లేకపోతుండే. ఓన్లీ ప్రభుత్వం తరఫున టెక్స్ట్ బుక్లు మాత్రమే అప్పుడు ఇచ్చేది. ఇవాళ ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇలా స్కూల్ బిల్డింగ్లు కానీ, ఆ బెంచెస్ కానీ, ఫ్యాన్లు కానీ ఇంత అందమైన అట్మాస్ఫియర్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే లక్షల రూపాయలు ఖర్చు చేసి ప్రైవేట్ స్కూల్లో మోజులు పడి ఇలా ప్రజలు ఫైనాన్షియల్గా నష్టపోతా ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు రేపు రానున్న కాలంలో ప్రతి మండలానికి తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అని ఏర్పాటు చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల స్కూ ఎకరాలలో స్కూల్ ఏర్పాటు చేసి ఇంకా ప్రభుత్వ బడులని బలోపేతం చేయాలి, నాణ్యమైన విద్య దిశగా మన తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవాలని చెప్పని ఆ రోజు ఆరు గ్యారంటీల్లో భాగంగా మన గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారు ఒక విద్యా ఉన్నత విద్యా వేత్తగా, గతంలో ఉన్నత విద్యా మంత్రిగా ఆయన చేసిన అనుభవంతో ఆరు గ్యారంటీలు అమలు చేసి ఏదైతే ఇలా విద్య, వైద్యం ఇవి రెండు దక్కినప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్నత శిఖరాల్లో కుటుంబంలో ఒక పిల్లోడు చదువుకొని ఉద్యోగం సాధిస్తే ఆ కుటుంబంతో పాటు ఇంకా నాలుగు కుటుంబాలు సాధగలుగుతాడు. మనం సంక్షేమ పథకాలతో పాటు ఉద్యోగం వచ్చే విధంగా మంచి నాణ్యమైన విద్య వచ్చే విధంగా మనం వాళ్ళని ప్రోత్సహిస్తే రేపు భవిష్యత్ తరాలలో ప్రపంచ దేశాలతో పోటీగా మన పిల్లలు చదివే ఆలోచన చేయాలని ఆయన గొప్ప మనసు.
ఈ కార్యక్రమంలో school head master Venkateswararao, teacher Prabhakar, Palakurthi మండల ప్రధాన కార్యదర్శి అరుకల సతీష్, డీసీసీ మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఇబ్రహీం, జీడీ నగర్ మాజీ ఇన్ఛార్జి ఉప సర్పంచ్ రెడ్డపాక వసంత, మల్లేష్, బామ్లా నాయక్ తండా మాజీ ఉప సర్పంచ్ జ్యోతి శంకర్ నాయక్, రానాపూర్ మాజీ ఉప సర్పంచ్ బాలగోని కుమార్ గౌడ్, కన్నాల గ్రామ శాఖ అధ్యక్షులు భూత గడ్డల రమేష్, రానాపూర్ గ్రామ శాఖ ఉపాధ్యక్షులు శ్రీకాంత్, జీడీ నగర్ తాజా మాజీ వార్డు సభ్యులు సంపంగి కుమార్ మరియు ఓర్సు కొమరమ్మ, ఎల్లస్వామి, నాయకులు బడుగు మహేందర్, బోర్ల శంకరయ్య, గుండెటి రమేష్, దాసరి సాగర్, బొంగోని మల్లేష్, దేశెట్టి రవి, మామిడి సమ్మయ్య, శనిగరపు మల్లయ్య, రేగుల సంజీవ్, చైతన్య, మురళి తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.